అలాగే టీవీ బాక్స్ కూడా అంటే దీనికి కూడా డైరెక్ట్గా ఇవ్వటం అయితే జరిగింది. అంటే కరెంట్ ఉన్నంతసేపు ఇండికేటర్ వెలుగుతుంది, కరెంటు పోతే కనుక ఇండికేటర్ ఆరిపోద్ది. నైట్ టైం కూడా కరెంట్ ఉందా లేదా అనేది మనకి ఇండికేషన్ చూపిస్తుంది. అందుకనైతే ఇండికేటర్ కూడా కనెక్షన్ అయితే ఇచ్చేసాను. చాలామంది ఇండికేటర్లు అయితే వదిలేస్తారు. ఇక దీనికి ఇండికేటర్ లేదులేండి, ఇది ఏసీది, ఇది దీనికి కూడా సప్లై ఇవ్వటం అయితే జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూము, దీనికి కూడా అంతేనండి. Tube light, bed light, ceiling లైట్లు, ఫ్యాను. ఈ స్విచ్ ఈ సాకెట్కి, ఈ స్విచ్ ఈ సాకెట్కి. దీనికి కూడా కనెక్షన్ ఇవ్వడం అయితే జరిగింది. దీనికి కూడా ఇండికేటర్ కూడా ఉంది. ఇండికేటర్ కూడా దీనికి డైరెక్ట్గా అయితే ఇచ్చేసాను. కరెంట్ ఉన్నంతసేపు లైట్ ఉందని, కరెంట్ ఉందని తెలిసిద్ది. కరెంట్ పోతే కనుక లైట్లు ఆరిపోతాయి. కరెంట్ ఉన్నప్పుడు మాత్రం కరెంట్ వచ్చింది లేనిది అనేది వీళ్ళకి ఇండికేషన్ చూపించడానికైతే కోనా కంపెనీ వాళ్ళు ఇలా స్విచ్ బోర్డులో ఇండికేటర్ అనేది ఇచ్చారు. డైరెక్ట్గా కనెక్షన్ అయితే ఇచ్చాను. చాలామంది అవి ఇవ్వకుండా వదిలేస్తారు, కానీ ఇస్తే మంచిది. కంపెనీ వాళ్ళు ఊరకనే ఇవ్వరు కదా, అది అవసరమైతేనే ఉపయోగం అయితేనే ఇస్తారు కదా. అయితే ఇండికేటర్ అనేది చాలా నేను చాలా స్విచ్ బోర్డులు ఓపెన్ చేసినప్పుడు ఇండికేటర్లు అనేది ఎవరు. అలాగే ఈ స్విచ్లు కూడా ఇక్కడ చిన్న లైట్ అనేది వస్తుంది. స్విచ్ కూడా సిక్స్టీన్ ఆమ్స్ స్విచ్లు కానీ సిక్స్ ట్వంటీ ఆమ్స్ స్విచ్లు కానీ ఇక్కడ ఇండికేటర్ అనేది వస్తుంది. అవి కూడా కనెక్షన్ ఎవరు ఇవ్వకుండా అలా వదిలేస్తారు. అది ఇచ్చింది ఎందుకంటే ఆన్లో ఉందా లేదా అనేది తెలియటం కోసం ఇస్తారు. అవన్నీ కనెక్షన్ ఇవ్వాలి, ఇవ్వకుండా అలా వదిలేయకూడదు. ఇప్పుడు ఈ కోనా కంపెనీ వాళ్ళు ఈ కోనా కంపెనీ వాళ్ళు ఈ ఇండికేటర్ స్విచ్ ఇచ్చింది ఇచ్చింది దేనికంటే కరెంట్ ఉందా లేదా అని తెలియటానికి నైట్ పూట కూడా అదొక ఇండికేటర్ లాగా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. దానికైతే మొత్తం కనెక్షన్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇదిగోండి ఈ బోర్డు కూడా మొత్తం కనెక్షన్ అయితే ఇచ్చేసుకున్నాను, ఇండికేటర్ కూడా ఇచ్చేసాను. ఇక మొత్తం స్విచ్ బోర్డులు అయితే రెడీ అయితే అయిపోయినాయి. ఇక ఇవి పాత బోర్డులు తీసేసి కొత్త బోర్డులు ఫిట్ చేసిన తర్వాత నేను ఆరిపోయాక ఈ స్విచ్ బోర్డులు అనేది బిగించాలి. ఈ స్విచ్ బోర్డులు బిగించే ముందు కూడా నేను మీకు చూపిస్తాను. ఈ స్విచ్ బోర్డులు బిగించేటప్పుడు కూడా ఇవి ఎలా పెట్టారు, ఎలా చేశారు అనేది కూడా నేను మీకు చూపించి ఈ స్విచ్ బోర్డులు అనేది ఫిట్టింగ్ చేస్తాను. స్విచ్ బోర్డులు ఫిట్టింగ్ చేసిన తర్వాత కూడా మొత్తం లైట్లన్నీ వెలిగిన తర్వాత కూడా నేను మీతో చూపిస్తాను ఎలా స్విచ్ బోర్డులు వేసాను, ఎట్లాగా లైట్లన్నీ వెలిగినాయి, స్విచ్ బోర్డులు వేయకముందు ఎలా ఉంది, స్విచ్ బోర్డులు వేసిన తర్వాత ఎట్లా ఉంది అనేది నేను మీకు చూపిస్తాను.